వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం వెళ్లిన తమపై దురుసుగా ప్రవర్తించిన తహసీల్దార్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ సిపిఎం నాయకులు గౌరీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యాలయం ముందు బైఠాయించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మండల పరిధిలోని చెరువులు, కుంటలు కబ్జా అవుతున్నాయని సమాచార హక్కు చట్టం ప్రకారం దరఖాస్తు చేసిన తమకు సంబంధం లేదని చెప్పడమే కాకుండా తమ పట్ల దురుసుగా ప్రవర్తించారని గౌరీ ఆరోపించారు. తహసీల్దార్ క్షమాపణ చెప్పే వరకు కార్యాలయం ముందే కూర్చుంటామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి గౌరీ, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు నరేంద్ర, రైతు సంఘం నాయకులు రాములు, సిపిఎం మండల కమిటీ నాయకులు సాయిలు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
వెల్దుర్తి తహసీల్దార్ తహసీల్దార్ గారి ఆఫీసులోకి ప్రజా సమస్యల కోసము గతంలో మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లకు, అట్లాగే ఆర్టీఏకు సంబంధించిన ఫామ్ కోసము మేము ఈరోజు అడగడానికి వస్తుంటే మీరు ఎప్పుడో ఇచ్చిన రిప్రజెంటేషన్ల కోసం మేము ఈరోజు మేము చేయలేని పరిస్థితి. గతంలో ఉన్న తహసీల్దార్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్కు మేమెందుకు స్పందిస్తామని చెప్పి ఆ సమాధానం ఇవ్వడము, అట్లాగే ఎందుకు స్పందించారు మేడము, ఇట్లా ఒక దిక్కు చెరువు కుంటలు కబ్జా అవుతుంటే వాటిపైన సర్వే లేదు, ప్రభుత్వ భూములు ఒక దిక్కు కబ్జా అవుతుంటే సర్వే లేదు, అట్లాగే విపరీతంగా మైనింగ్లు ఏర్పడుతుంటే వాటిపైన సర్వే లేదు, వీటి ఈ సమస్యలు పరిష్కారం చేయడం లేదు, ఈ వీటిపైన ఎలాంటి స్పందన లేదు మీద మేము అడుగుతూ ఉంటే ఈరోజు మీ కామన్ సెన్స్ లేదా అనే విధంగా మాట్లాడింది. కామన్ సెన్స్ లేదా అని పర్టికులర్గా నన్ను ఈ రోజు ఒక లీడర్గా మా సిపిఎం పార్టీగా సిపిఎం పార్టీగా ఉన్న లీడర్నే ఈ రోజు అంటే మామూలుగా ఉన్న వచ్చిన ప్రజా ప్రజలు కానీ రైతులు కానీ భవిష్యత్తులో ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉందో ఆలోచించుకోవాలి ప్రజలు. ఇలాంటి తహసీల్దార్ గారు ఉన్నంత వరకు ప్రజలకు ఎలాంటి న్యాయం కూడా జరగదని ఈ ఈ సందర్భం మేము చెప్తా ఉన్నాము. ఆమె వచ్చి ఇప్పుడు సారీ చెప్పేంత వరకు మేము ఇక్కడ నుంచి లేవలేమనే పరిస్థితిగా ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఎం పార్టీ తరఫున.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.